వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి మీరు మాట్లాడి చెప్పు. వాళ్ళ ఉపన్యాసాలు ఏది పడితే అది మాట్లాడి తిరుక్కపోతాం, ఏది పడితే అది మాట్లాడి తిరుక్కుంటాం. ఇది ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుంటూ పోవాలంటే చెప్పులు వేసుకుని పోయేవాళ్ళు కాదు. నేను చూసినప్పుడు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎవడు ఏ పంచాయతీ పెట్టుకున్నాడో మా ఇంటి ముందర ఉండే చెట్టు కిందనే పంచాయతీ దిగాలి. ఊర్లో ఎవరు రాజకీయం గురించి ఎవరు రావాలన్నా మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళిపోవాలి. నాకు నాగే అని ఒక నల్గొండ జిల్లా దళిత ఖైదీని జీవిత ఖైదీ పడ్డ అతన్ని వేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ కేసులో నువ్వు చూపిస్తున్న ఏంటి సార్ అంటే వాడికి తెలియదు కదా, ఇదేంటి ఇదేంటంటే ఇవి ఉన్నాయి నాగే ఇవి ఉన్నాయంటే వాడు ఆడ పెట్టుకొని ఇట్లా కాదు సార్ ఇట్లా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం కుర్చీలో కూర్చో వాడు కింద కూర్చొని మంచిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఉమ్, ఉమ్. అవునా?
నా కేసు అయితే నాకు నా అడ్వకేట్లు వచ్చి ఎంత చెప్తే అర్థమైందో అంతకంటే ఎక్కువ ఖైదీ దగ్గర నాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్. అర్థం దానికంటే ఎక్కువ ఇది.